కాంగ్రెస్ పార్టీ ఆదిలాబాద్ అసెంబ్లీ ఇన్ఛార్జి కంది శ్రీనివాసరెడ్డి ప్రజాసేవ కోసమే అమెరికా నుండి ఆదిలాబాద్కు వచ్చిన తర్వాత ఫౌండేషన్ ఫౌండేషన్ను స్థాపించి దాని ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు అందులో భాగంగానే మూడేళ్ల కిందట ప్రారంభించిన నిత్యాన్నదాన కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగుతుంది పట్టణంలోని తన క్యాంపు కార్యాలయం ప్రజాసేవ భవన్ వద్ద ప్రతిరోజు ఎంతో మంది ఆకలి తీర్చుతూ ప్రశంసలు అందుకుంటున్నారు అన్ని దానాల్లోకెల్లా అన్నదానం గొప్పది అనే వారు నానుడి నిజం చేస్తున్నారు ఈ నిత్యానదాన క్షేత్రానికి పలు ప్రాంతాల నుంచి వచ్చి భోజనం చేసి వెళ్తున్నారు ఎంతోమంది ఆలోచనతో ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం పట్ల కేఎస్ఆర్కు నిండు మనసుతో అభినందనలు తెలియజేస్తున్నారు గడపన పొద్దునువై వెలుగులు పంచుతవో ఆకలి కడుపుకు మెతుకునువై ఆకలి తీర్చుతావో పోరాటాల జడ్డను వై సమరం పొలికే కై పిడికిలి ఎత్తినవు పేదల బ్రతుకుల మా చుటకై పయనం గట్టినవు thank <laughs>